అందరికీ welcome back to our channel. Friends, మీరందరూ నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అక్క ఇలా మస్తు సంతోషంగా ఉన్నావు, మంచి సర్ది మూట కట్టుకొని ఎక్కడికో పోతున్నట్టున్నావు కదా అంటారు కదా. ఇక మీరైతే తమ్ములైన అయితే చూసి వచ్చారు కదా ఫ్రెండ్స్, మస్తు రోజులకైతే ఇవాళ మా తోటలకైతే పోతున్నా. ఇక అందుకోసమే సర్ది మూట కట్టుకొని పోతున్నా, ఎందుకంటే ఇక పగటి ఆకలి అవుతుంది కదా, తినాలి కదా, అందుకోసమే. మనం ఎక్కడికైనా కానీ సర్ది అయితే ఉండాలి కంపల్సరీ, తిండి లేకపోతే పని ఏడ చేస్తాం. ఇక నాతో పాటు మీరు కూడా మా ఊరి పొలాలు అవన్నీ చూసేద్దురండి. ఇంకా మా పొలం కూడా చూపిస్తా. ఇంకా ఈరోజు మీ అందరికీ కూడా పనికి వచ్చినందుకైతే ఇక మీకు కూడా వీడియో షూట్ చేసి అంతా చూపెట్టాలని చెప్పి అయితే ఇంకా వీడియో కూడా తీసిన ఫ్రెండ్స్. ఇంకా ఈ మా ఇంటికును మా పొలానికైతే దూరం అయితే ఎక్కువనే ఉంటుంది. ఇవాళనైతే అసలు వెదర్ కూల్ ఉంది, అస్సలు ఎటు సైడో వర్షం కొడుతున్నట్టుంది. మా సైడ్ అసలు వర్షాలు లేవు కానీ చల్లగా ఉంది, మస్తు మస్తు అనిపించింది ఇక నాకైతే. మనము బైక్ పైన అంటాం కానీ బండ్ల మీద పోతే అదే అసలు అంత అనిపించదు. అదే నడుచుకుంటూ పోయినాం అనుకోర్రి, మంచిగా ప్రశాంతంగా పొలాలు అవన్నీ చూసుకుంటానైతే పోవచ్చు, కొంచెం పీస్ఫుల్గానైతే అనిపిస్తుంది కదా. సో అట్లా ఊరికే బండ్ల సౌండ్లు అది ఇది ఇని తలకాయ నొత్తది. అదే మనం మంచిగా కొల్ల మేట్లతో ఒంటి నడుచుకుంటూ పోయినామండి, ఎంత పీస్ఫుల్ అనిపిస్తుంది. ఆ ప్రకృతిని, ఆ చెట్లను, పొలాలు అవన్నీ చూసుకుంటూ పోతేనైతే నాకైతే ఇంక ఇట్లనే ఇష్టం అన్నట్టు. ఆ సైడ్ అయితే వరి పంట అయిపోయింది, ఇంకా పొలాలు కోసిరు, వడ్లు కూడా బీట్లలోకి అయిపోయినాయి. ఇంకా మళ్ళీ నార్లు అలికిరు, ఇంకా పొలాలు కూడా దున్నిపిచ్చుడు అయితే స్టార్ట్ చేసిరు. ఇంకొక 15 రోజులు అట్లా అయితే ఇంకా పొలాలు వేయడం కూడా స్టార్ట్ చేస్తారు. ఇంకా ఆ వీడియోస్ కూడా తీస్తా ఖచ్చితంగా ఇంకా పొలాలు వేయ పోయినప్పుడు అయితే. ఫైనల్గా మా తోటలోకి అయితే వచ్చేసిన, అంటే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా టైం పడుతుంది అంతే ఇంకా మా తోటలోకి రావడానికి. ఇంక ఇటు సైడ్ అన్ని పొలాలే ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్, తోటలు అయితే చాలా తక్కువ. ఒకప్పుడు అసలు తోటలు ఎక్కువ ఉండేటి, పసుపు ఇంకా కంది వేరే వేరే పంటలు బాగా ఎద్దురు. కానీ మధ్యలో ఏమైందంటే పసుపు రేట్ అయితే తగ్గించారు. ఎక్కడికైనా సరే రైతుకైతే అసలు లాభం లేదు, కష్టపడే రైతుకే లాభం, అన్నం పెట్టే రైతుకే లాభం అయితే లేదు. మనము అమ్మే కాడనేమో రేట్లు తక్కువ, అదే కొనే కాడనేమో రేట్లు ఎక్కువ. సో రైతుకైతే అసలు లాభం అనేది ఉంటలేదని చెప్పి ఇంకా మళ్ళీ పసుపు తోటలు రేట్ అయితే తగ్గించిరని పొలాలు వేయడం స్టార్ట్ చేసిరు. పెరన్లు మొత్తం దున్నిపిచ్చి మళ్ళీ పొలాలు వడ్లు పోసి అవన్నీ ట్రాక్టర్ల కిరాయిలు అవన్నీ పెట్టుకొని అయితే ఇక ప్రతి ఒక్కళ్ళు పొలాలు వేసిర్రు. ఇంకా అదైతే అందుకోసమే ఫ్రెండ్స్ పంటలు తక్కువైనాయి మా సైడు, పత్తులు లేవు, అసలు ఏం లేవు. ఒకప్పుడు అయితే మస్తు పండ్లు ఉండే, అసలు తీరలేనంత పనులు. ఇప్పుడు అసలు లేనే లేవు పండ్లు. పొలాలు వేసినామా, వరి నాట్లు వేసినామా కథం. ఇక మధ్యలో మా పొలం కలుపు తీసుడు, ఇక ఇంట్లో వాళ్ళ మగవాళ్ళు ఉంటే ఇంకా వాళ్ళే నీళ్ళు పెట్టుకొస్తారు. ఇక యూరియా పంపులు మందులు కొడితే అయిపోతుంది. ఇక మళ్ళీ అది కోసుడు కూడా మిషనేనాయి. ఒకప్పుడు చేతులతో కోసేటోళ్ళు, ఇప్పుడు చేతులతో కూడా కోత్తలేరు, మిషన్తోనే కోస్తున్నారు. ఇక మాకైతే అసలు పనులే లేవు ఫ్రెండ్స్. ఇంకెవరో ఒక్కళ్ళు మళ్ళీ ఇప్పుడు పొలాలు ఎక్కువైనాయి అని చెప్పి పసుపుకు రేట్లు పెంచారు. పసుపుకు రేట్లు పెంచినాక మళ్ళా కొంతమంది ఇక మళ్ళీ పొలాలు బంద్ చేసి మళ్ళీ పసుపు ఎత్తున్నారు. ఇక మేమైతే పసుపే ఎక్కువ ఎత్తాం ఫ్రెండ్స్. పసుపు, కంది, ఇంకేమన్నా కూరగాయలు, అంతకు మించి ఇంకా మేము మా సైడ్ అసలు ఏం పండించము. ఒకప్పుడు పల్లీలు పెట్టేటోళ్ళు, వేరుశనగలు అంటారు కదా, సో అవి ఇంక ఇప్పుడు అవి కూడా లేవు, అసలు పనులే లేవు. ఇంకా చూసిరు కదా పొలాలకైతే ఇంకా నీళ్ళు కూడా ఎత్తున్నారు, ఇక దున్నిపిస్తారు, నార్లు కూడా ఎదిగినాయి మంచిగా. చాలా వీడియోస్లలో చెప్పినా కదా, మా పొలాలు చూపెట్టినా, ఇంకా ఎన్నో విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నా కదా. ఇంకా ఇక పోనీలే అవన్నీ మాట్లాడుకుంటే బాగానే ఉంటాయి కానీ ఇంకా మా పెరడు విషయానికి అయితే వద్దాము. ఇంకా ఇదైతే మా పసుపు తోట. మాకున్నది కొంచెమే, మాకేమో ఎకరాలు ఎకరాలు భూములు లేవు, జాగాలు లేవు, అసలు ఏం కూడా లేవు. మాకున్నది గిదే గింతంత, ఈ గింతంతలా పసుపు వేసుకున్నాము అంతే ఫ్రెండ్స్. ఇక కొంచెం గడ్డి అయితే బాగుండే, ఆ గడ్డి పీకేద్దామని అయితే వచ్చిన ఈరోజు. ఇది కొంచెమే ఫ్రెండ్స్, ఇంకా మాకు ఎక్కడ కూడా భూములు ఏం కూడా లేవు. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లలో చెప్పిన కదా మీకు, కొంచెం బాధ అనిపిస్తుంది, అందుకోసమే నేను ఎప్పుడు కూడా షేర్ చేసుకోవాలని అనిపించదు నాకు. మీరంతా ఫ్యామిలీ కాబట్టి చెప్పుకుంటున్నా అంతే. ఇది కూడా చెప్పుకుంటే అవసరమా అక్క అంటారు కావచ్చు, అట్లేం లేదు ఫ్రెండ్స్, మీ అందరితో చెప్పుకుంటానే కదా. నాకు ఏ కొంచెం ఉన్నా ఎక్కువ ఉన్నా నేను చెప్పుకుంటా, లేకపోయినా నేను చెప్పుకుంటా. ఉన్నదే మనది అనుకోవాలి, దేవుడు అంతే పెట్టింది అనుకోవాలి, అంతే కదా. ఇంకా కలుద్దామని అయితే వచ్చినాం, గడ్డి బాగుందని చెప్పి. ఇంకా నిన్ననైతే మా డాడీ నీళ్ళు కట్టినట్టు కొంచెం పదునుంటే మంచిగా గడ్డి తీయచ్చు కదా అని, ఇక అందుకోసమే వచ్చి స్టార్ట్ చేద్దామని అయితే చూసేసరికి ఏమైందంటే పదున అనేది ఎక్కువ ఉన్నది. పసుపు పంట కాబట్టి మనం ఎక్కువ అందులో తిరిగిన పదునల అంత అటు ఇటు తొక్కినా కానీ పసుపు ఖరాబ్ అయిపోతుంది. ఇక అందుకోసమే ఏం చేయాలని మొత్తం చుట్టూ తిరిగిన, చుట్టూ తిరిగి ఆలోచించిన, కొంచెం అయితే గడ్డి తీసేసిన. చూసిరు కదా గడ్డి అంత ఎట్లున్నదో. కానీ ఇక కలవలేదు ఫ్రెండ్స్, ఒకటి అనుకుంటే ఒకటి అయింది. నేను ఎంత హ్యాపీగా వచ్చినో అంత మూడాఫ్లో పోయినా అన్నట్టు. ఇక పదును ఉన్నది కదా అని చెప్పేసి ఇంకా చప్పుడంటూకున్నా. ఇంతకీ మా పసుపు ఎట్లుంది ఫ్రెండ్స్ చెప్పుర్రి. మీ సైడ్ పసుపు పంటలు వేస్తారా, మీ సైడ్ ఎక్కువ ఏం పంటలు వేస్తారా అని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి. కానీ ఎంత సంతోషంగా పోయినో అంత సాడ్గానైతే ఇంటికి వచ్చేస్తున్నా. ఏదో మన పని మనం చూసుకోవద్దు కదా ఫ్రెండ్స్, అక్కడ సిచ్యువేషన్ కూడా బట్టి చేసుకోవాలి కదా. పదునున్నది కాబట్టి అట్లనే కలిస్తే మళ్ళీ ఖరాబ్ అయిపోతుంది అని చెప్పి ఇంకా మళ్ళీ చక్కని గంత ధైర్యం ఒక్కదానివే పోయినామని అట్లేం లేదు ఫ్రెండ్స్. నాకైతే మస్తు భయం అవుతుంది. ఇంకా మా అత్తమ్మ అత్త అన్నాకనైతే పోయినా, కానీ ఆడికి పోయినాక మా అత్తమ్మ కూడా రాలేదు. ఇక నాకు తగ్గట్టు ఆ పదున కూడా ఉన్నది. ఇక అందుకోసమే ఇంకా ఈరోజు ఎట్లా కాదు, ఒక 2 డేస్ అయినాక కలుద్దామని చెప్పి ఇక ఇంటికి పోదామని అయితే బయలుదేరిన ఫ్రెండ్స్. చూసిరు కదా. ఇంకా ఈ మా తొవ్వంట అయితే ఇంకా ప్రొద్దున సాయంత్రము బర్రెలు, గొర్రెలు, మేకలు ఇంకా అన్నీ అత్తయ్య అన్నట్టు.
ఇంక ఇట్లా జరిగింది ఫ్రెండ్స్ ఇవాళ. ఏదో అనుకుంటే ఏదో అయిపోయింది. మీకు కూడా ఎప్పుడన్నా ఇట్లా జరిగిందా ఫ్రెండ్స్ చెప్పుర్రి. ఇగో మా ఇంటి దగ్గర దాకా అయితే వచ్చిన, ఇంకా మెల్లగా మెల్లగా నడుచుకుంటానైతే మా చిన్నోడిని అయితే ఈరోజైతే ఇడిచిపెట్టి వచ్చిన మస్తు రోజులకు. ఇక ఎంత ఎడుతున్నాడో తెలియదు. మనం ఉండి ఉండి ఇక ఒకటికే ఇడిచిపెట్టి వచ్చే వరకు ఇంకా వాళ్ళు కూడా బెంగటిల్లినట్టు అయితే అవుతారు కదా. కానీ అప్పుడప్పుడు ఇక అట్లా కూడా రావాలి, ఇక వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది కదా. సో అట్లా ఇక ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసిన. బాటిల్ బువ్వ పెరట్ల తిందామని సర్ది పెట్టుకొని పోతే గిట్ల అవుతుంది అనుకోలేదు ఫ్రెండ్స్. మంచి చెట్ల కింద కూర్చొని బువ్వ తింటే కడుపు నిండా తిన్నట్టు అనిపిస్తుంది. గింతంత బువ్వ అయినా కానీ కారపు మెతుకులు తిన్న కమ్మగా ఉంటుంది. అదే బువ్వ మనం ఇంటికాడ తింటే అసలు అంత టేస్ట్ ఉండనే ఉండదు. ఇక ఏం చేద్దాం ఫ్రెండ్స్, పని చేసినా చేయకుండా తిండి తప్పుతుందా, తప్పదు కదా. ఈ ఇంటికి వచ్చినాకనైతే ఇక అదే బువ్వ వేసుకొని అయితే తింటున్నా, ఆకలి అవుతుందని చెప్పి. అయితే మాది బీరకాయ కర్రీ అయితే వండిన. ఇంకా తోటలకైనప్పుడు అయితే మామిడికాయ తొక్కేసుకొని పోతారు అయితే ఇంకా మా వాళ్ళు ఎక్కువ, ఎందుకంటే అదే టేస్ట్ ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంటికాడ ఇంట్లో అట్లా ఉండదు కదా, ఎల్లిపాయ కారం అయినా కానీ సూపర్ ఉంటుంది వేడి వేడి అన్నంలా, ఏ కూర కూడా వనికిరాదు, అట్లా ఉంటుంది ఇక మా పల్లెటూర్లలో వంటలు అంటే. ఇంకా తింటున్నా ఫ్రెండ్స్. ఇంకా ఇవాళ వీడియోని అయితే ఇంక ఇట్లా గడిచిపోయింది. వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇయ్యిరి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరి. మీరు ఇచ్చే సపోర్ట్ అనేది నాకు ఎంతో ఉపయోగపడుతుంది. మంచి మంచి వీడియో చేయడానికి ఎంతో సపోర్ట్ అయితే ఉంటుంది, ఎంకరేజ్మెంట్. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ ప్రతి ఒక్కరూ లైక్ చేయరి, వీడియో ఎట్లుందో కామెంట్ చేయరి, ఇంకా ఎలాంటి వీడియో చేయాలనేది చెప్పుర్రి, ఖచ్చితంగా చేస్తా. Thank you for watching. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తా. బాయ్.